తెలంగాణలో సరస్వతి పుష్కరాలు వైభవంగా సాగుతున్నాయి. తొగుట ఆశ్రమ పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీ సంకల్పంతో పుష్కర స్నానాలు ఆరంభమయ్యాయి. వివిధ ప్రాంతాల భక్తులు నదీ స్నానాలు ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో పుష్కర సందడి మొదలైంది. త్రివేణి సంగమంలో ఘనంగా సరస్వతి పుష్కర స్నానాలు కొనసాగుతున్నాయి. తొలుత తొగుట ఆశ్రమం పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీతో పాటు మంత్రి శ్రీధర్ బాబు పుష్కర స్నానాలు ఆచరించారు. గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహించడంతో త్రివేణి సంగమంగా పిలువబడుతుంది. దక్షిణాదిన సరస్వతి పుష్కరాలు కాళేశ్వరంలోనే జరగడం విశేషం కాగా త్రివేణి సంగమం వద్ద 3 పుష్కరాలు జరగడం మరో ప్రత్యేకత. ఈ నెల 26 వరకు సాగనున్న పుష్కరాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. పుణ్యస్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులు అధికారులకు సహకరించి సజావుగా సాగేలా చూడాలని మంత్రి కోరారు. సరస్వతి పుష్కరాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కార్ 40 కోట్లతో భక్తులకు సదుపాయాలు కల్పించింది. పుష్కర ఘాట్లను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. కోటి రూపాయలతో 10 అడుగుల ఎత్తున ఉన్న చదువుల తల్లి విగ్రహం చూపరులను ఆకట్టుకుంటోంది. సాధారణ భక్తుల వసతి కోసం 50 టెంట్లతో టెంట్ సిటీ సిద్ధం చేశారు.
సరస్వతి నది పుట్టిన స్థలము బద్రీనాథ్ దగ్గర మాన, అక్కడికి కూడా వెళ్ళాం మేము గతంలో. బద్రీనాథ్ చార్ధామ్ సందర్శన ప్రాంతంలో వెళ్ళాం. కానీ అక్కడ చాలా ఇరుకైనటువంటి స్థలంలో చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఇక్కడ మన తెలంగాణలో ఈసారి వచ్చింది కాబట్టి ఇక్కడ పుణ్యస్నానాలు చేయాలనేటువంటి సంకల్పంతో మొదటి రోజే చేయాలనేటువంటి తోటి వచ్చాము మేము ఇక్కడికి.
ఇప్పటికే చాలా మంది వచ్చిండ్రు. ఇంకా వారం రోజుల వరకు అయితే ఇంకా చాలా మంది వస్తారు కావచ్చు.
పుష్కర స్నానం మహాపాప హరణం అంటారు. ఫస్ట్ రోజే రావాలని సంకల్పంతోనే మేము వచ్చాము. మొన్న పోయిన సంవత్సరము నర్మదా నదికి అక్కడికి వెళ్ళాము, ఓంకారేశ్వర్ కుంభమేళాకి వెళ్ళాము. ఇది మరో కుంభమేళా తలపిస్తుంది. ఫస్ట్ రోజు ఇంతమంది రావడం కూడా మేము ఆశ్చర్యకరంగా చూస్తున్నాం.
చాలా బాగున్నాయండి అరేంజ్మెంట్స్. మేము కూడా ఫస్ట్ రోజు చేయాలనే సంకల్పంతో వచ్చాం. బాగా అనిపించిందండి.
ప్రతిరోజు తీరం చెంత ఉదయం యాగాలు, సాయంత్రం సరస్వతి ఘాట్లో నవరత్న మాలహారతి నిర్వహిస్తారు. రోజు 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేసిన అధికారులు అందుకు తగినట్లు ఏర్పాట్లు చేశారు. నదిలోకి వెళ్లి ప్రమాదాల బారిన పడకుండా గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు.
నందిహారతి ధర్మబుద్ధిని, కీర్తిని, భక్తిని, శక్తిని, విద్యా వినయాలను ఇస్తుంది.